మిత్రులారా, నా దగ్గర 3 సవాళ్లున్నాయి కాంగ్రెస్కి, కాంగ్రెస్ యొక్క మొత్తం ఈకోసిస్టమ్కి. నా మొదటి సవాల్, కాంగ్రెస్ ఇంకా వాళ్ల చెంచాలు దేశానికి రాతపూర్వకంగా గ్యారంటీ ఇవ్వండి, వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చి కేవలం మతం ఆధారంగా ముస్లిములకి రిజర్వేషన్లు ఇవ్వము అని, దేశాన్ని విభజించే పని చేయము అని రాసివ్వాలి. మరిక రెండో సవాల్, కాంగ్రెస్ దేశానికి రాతపూర్వక గ్యారంటీ ఇవ్వండి, తాము ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు లభించేటటువంటి రిజర్వేషన్లలో ఎప్పటికీ తగ్గింపులు చేయమని, వారి అధికారాన్ని లాగేసుకోమని, అందులో దొంగతనం చేయమని రాసివ్వండి. ఇక నా మూడో సవాల్, కాంగ్రెస్ దేశానికి రాతపూర్వక గ్యారంటీ ఇవ్వాలి. ఏ ఏ రాష్ట్రాలలో అయితే కాంగ్రెస్కి వారి మిత్రపక్షాల ప్రభుత్వాలున్నాయో వాళ్ళు ఎప్పుడూ ఓటు బ్యాంకు యొక్క దుష్ట రాజకీయాలు చేయమని, వాళ్ళు బ్యాక్డోర్ నుంచి ఓబీసీ యొక్క కోటాని కత్తిరించి ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వమని రాసివ్వాలి. ఇవి నా 3 సవాళ్లు. రాకుమారా, ధైర్యముంటే రా. రాజ్యాంగాన్ని తలమీద పెట్టుకుని డాన్స్ చేస్తే సరిపోదు. రాజ్యాంగం కోసం బ్రతకడం, రాజ్యాంగం కోసం చావడం, ఇది నేర్చుకోవాలంటే మోడీ దగ్గరకు రా.